అన్నాడు. ఏమన్నాడు చెప్పండి? ఆది యందు వాక్యముండెను, వాక్యమే దేవుడు. ఇప్పుడు ఎవరు విసిరేశాడు? దేవుడు. ఇప్పుడు చాలామంది బైబిల్ని విసిరేస్తారు. ఈ బైబిల్ దేవుడు జీవగ్రంథం. కొంతమంది పిల్లలకి ఇస్తారు. పిల్లలు వాటిని తొక్కను, వాటిని చించను, అవి చేస్తుంటారు తెలుసా? ఇప్పుడు మీరు ఒక 100 రూపాయలు వాటి పిల్లలకి ఇస్తారా? వాడు చించుతుంటే ఏం చేస్తారు? వాడు చించుతాడని అది ఇయ్యరు. సరే, 100 కాదు 500 రూపాయలు వాటి ఇస్తారా? ఇయ్యరు. హల్లెలూయా. ఎందుకు? ఏం చేస్తారని? చించుతారని తెలుసా? బైబుల్ అన్నది, బైబుల్ మన చాలామంది బైబుల్ లెక్క చేయం. ఈ బైబుల్ అన్నది దేవుడై ఉండాడు. అందుకే ఆది యందు వాక్యముండెను, వాక్యమే దేవుడై ఉండును అన్నాడు. గుర్తుపెట్టుకోండి. మోష దేవుని విసిరేశాడు. తర్వాత ఒక దినానికి వచ్చేలేక మోష బండను చూపించమంటే, బండను చూపెడితే నీళ్లు వస్తాయి అంటే ఆ బండను కొడతాడు. ఆ బండ క్రీస్తై ఉన్నాడు అనని 1 కొరింథీ రాసిన పత్రికలో మనం చూస్తాం, 10వ అధ్యాయంలో. ఒక తప్పేమో వాక్యాన్ని విసిరేసాడు, రెండోదేమో బండను కొట్టాడు. వాక్యము యేసయ్య ఉన్నాడు, బండ కూడా యేసయ్య ఉన్నాడు. కాబట్టి ఆ రెండింటిని చేసేలేకే ఆయన కనాను దేశంలో అడుగు పెట్టలేకపోయాడు. హల్లెలూయా. ఏ దేశంలో? వాగ్దానం భూమిలో అడుగు పెట్టలేకపోయాడు. తెలుసా? మనం కొన్ని పొరపాట్లు చేయకూడదండు. దేవుడితో శత్రులు కానీ అలే చెప్పండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. పసిపిల్లల కాడ బైబిల్ ఇవ్వకూడదు. పసిపిల్లల బైబిల్ తొక్కుతున్నా కానీ అవసరమైతే రెండు దెబ్బలైనా కొట్టాలి. హల్లెలూయా. దూరంగా ఉండాలి. ఎందుకంటే బైబిలు దేవుడు వాక్యమై ఉన్నది తెలుసా? హల్లెలూయా. ఇప్పుడు దీన్ని బట్టి మనం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనము జీవగ్రంథాన్ని ఎలాగ చూడాలి? ఎలాగ చూడాలండి చెప్పండి? ఎప్పుడైనా బైబిల్తో చేతులు ఉండకూడదు. ఎవరితో చేతులు ఉండకూడదు? బైబిల్తో. ఆది యందు వాక్యముండెను. చెప్పండి, వాక్యం ఏమై ఉన్నాడంట? దేవుడై ఉన్నాడు. అంతేనా? ఉందా లేదా? యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనం చూడండి. వాక్యం బైబిల్ ఎట్ట దేవుడు అవుతాడని మీలో కొద్దిగా కొంతమంది అనుకోవచ్చు. హల్లెలూయా. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడి యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉన్నాడంట. ఏమై ఉన్నాడు చెప్పండి? ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడి యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉన్నాడు. దేవుడి యొద్ద ఉండటం అంటే యెహోవాగా ఉన్నాడు.
యేసు ప్రభువుగా వాక్యముగా ఉన్నాడు. ఈ జీవగంధం, పరిశుద్ధత గంధం అంటే వాక్యం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎవరికన్నా కానీ దెయ్యం పట్టిన వాళ్ళకి బైబిల్ నెత్తిన పెట్టండి, గుండెల మీద బైబిల్ పెట్టండి, ఇసురు నూకుతారు, ఇసిరేస్తారు. ఆ బైబిల్ పెట్టామంటే నెత్తిన అమ్మో అమ్మో నా కొళ్ళు మంటలని ఏడుస్తాడు తెలుసా? అంటే ఏంది కారణం ఏంటంటే ఈ బైబిలే దేవుడయ్యి ఉన్నాడు. అందరు సభ్యులు కొడదాం, హల్లెలూయా.